హాయ్ అండి, ఈరోజు నేను మీకు వెజ్ రోల్స్ అనేవి చేసి చూపిస్తున్నాను. పిల్లలకు ఒకసారి మీరు ఈ విధంగా చేసి చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో మసాలాలు ఏవి ఏమీ వేయకుండా కూడా ఓన్లీ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి మంచిగా చేసి చూపిస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయొద్దు. నచ్చితే కనుక లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనం గోధుమ పిండిని తీసుకోవాలండి. నేను మైదా అయితే తీసుకోవట్లేదు. గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. మరీ గట్టిగా అయితే చపాతీ ముద్దలా చేసుకోకూడదండి, కొద్దిగా ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, ముద్దలా తయారు చేసిన తర్వాత ఇందులో ఒక స్పూను నూనె వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి ఇంకా మెత్తగా వస్తాయండి. ఒక అరగంట సేపు అయితే మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ నేను ఏం తీసుకున్నానంటే క్యారెట్, క్యాప్సికమ్, అలాగే టమోటా, అలాగే ఒక ఉల్లిపాయ అండి. చూసారు కదా, ఇలా సన్నగా మనం తరుక్కోవాలి. క్యారెట్ని అయితే తురుముకుంటే పిల్లలు చాలా సింపుల్గా కూడా తింటారు. అలాగే స్వీట్ కార్న్ కూడా తీసుకున్నానండి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా గార్లిక్, వెల్లుల్లి, అలాగే అల్లం అండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోనే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనం వేసుకోవాలండి ఒకదాని తర్వాత ఒకటి. ఉల్లిపాయ ఉల్లిపాయ అనేది లాస్ట్లో దించే ముందు చేసి వేసుకొని కలుపుకోవాలండి. అలాగే టమాటా, క్యాప్సికము, పచ్చిమిర్చి, క్యా క్యారెట్ తురుము ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. దించడానికి రెండు నిమిషాలు ఉందనగా చేసి హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కూడా వేయించుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో చిటికెడు కారం వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పైన సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ అయితే చేసుకుందాం.
ఇప్పుడు ఒక అరగంట అయింది కదండి. అరగంట తర్వాత మనం చపాతీ ముద్దని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని చూసారు కదా, ఈ విధంగా చేయాలండి. చేసి కట్ చేసుకోవాలి. మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఒక కుండ తీసుకొని ఒకసారి ఇలా అని పిండిలో ఒకసారి ఇరువైపులా అనాలండి. అని ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా చేసుకోవాలి. చాలా పల్చగా మనం దీన్ని చేసుకోవాలండి చపాతీని. ఎందుకంటే రోల్స్కి గట్టిగా ఉంటే, దలసరిగా ఉంటే బాగోదనమాట. పల్చగా ఉండాలి కాబట్టి పల్చగా ఉండే విధంగా మనం చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పల్చగా చేసుకొని రేకు అనేది వేడెక్కిన తర్వాత వేసుకోవాలండి. దీనికి చపాతీని కాల్చేటప్పుడు ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ పడుతుందండి రోల్స్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా అప్లై చేసి రివర్స్ చేసుకొని మళ్ళీ పైన ఆయిల్ వేసుకొని దీన్ని మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగానే మనం ఇంకొక చపాతీని కూడా రెడీ చేసుకుందాం. చూసారు కదా, ఎంత చాలా సన్నగా పల్చగా చేసాం కదండి చపాతీని. ఇప్పుడు దీన్ని కూడా మనం సేమ్ ఆ విధంగానే కాల్చుకోవాలి. చెప్పాను కదండి, ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి చపాతీకి. ఇలా చేసుకున్న వెంటనే మనం రోల్ అనేది చేసుకోవాలండి, లేదంటే టేస్ట్ అనేది బాగోదు మనకి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా మనకి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం తయారు చేసుకున్న స్టఫ్ ఉంది కదండి, ఈ కూరనంతటినీ కూడా మనం ఇందులో ఇలాగా వేసుకోవాలి. కూరలన్నీ వేసు కూర అంతా వేసుకున్న తర్వాత పైన కొద్దిగా వేయించకుండా ఉంచిన ఆనియన్స్ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి.
వేసుకున్నాక చూసారు కదా, ఈ విధంగా అయితే మనం రోల్ చేసుకోవాలండి. చాలా టైట్గా అయితే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇదిగో చూసారు కదా, మన రోల్స్ అనేవి రెడీ అయిపోయినట్టేనండి. ఈ విధంగానే మిగతా చపాతీని కూడా చేసుకుని ఇలా రోల్లో చేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో కూడా ఇవి చాలా పెడితే మనకి త్వరగా మార్నింగ్ టైము బేగా అయిపోతాయి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.